చూడండి, దినవృత్తాంతాలు గ్రంథం రెండో దినవృత్తాంతాలు ఇరవై ఇరవై అధ్యాయం పదిహేనో వాక్యం. దేవుడు మనతో ఉంటే ఎలాంటి మేలులు జరుగుతాయో ఒకసారి ఆలోచిద్దాం. అమ్మా, యూదావారులారా, యెరూషలేము కాపరస్తులారా, ఆ యెహోషాపాతు రాజా మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ జనము ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడయకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. కొట్టు చప్పట్లో. యూదావారులారా, దేవుని పిల్లలారా, యెరూషలేము కాపరస్తులారా, అంటే సహవాసములో ఉన్న ప్రతి కుటుంబమా, సహవాసములో అంటుకట్టబడిన బిడ్డలారా, సంఘములో అంటుకట్టబడిన సహోదరులారా, సహోదరులారా, మీరు జడయకుడి. నీ ముందున్నటువంటి సమస్యను చూసి భయపడవద్దు. నీ ముందున్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడవద్దు. ఇది ఎలా జరుగును, ఈ అప్పు ఎలా తీరును, ఈ సమస్యలు ఎలా పోతాయి, ఈ ఈ శత్రువులతో నేను ఎలా యుద్ధము చేయగలను అని భయపడవద్దు. నీవు కాదు ఇది జరిగించేది, నీ పక్షమును యుద్ధము చేసే దేవుడు దేవుడు యుద్ధము జరిగించును. హల్లెలూయా. అన్న, మనకేం యుద్ధాలు ఉంటాయన్నా? వారి మీద కంటే రకరకాల పలు విధాలైనటువంటి శత్రువులు ఉన్నారు. మనకేం యుద్ధాలు ఉన్నాయి? ఏదో అప్పుడు రాయబడింది కనుక ఇప్పుడు మనం చదువుకొని తృప్తి పడుతుంటాం. అప్పుడు రాయబడింది కనుక యుద్ధ కాలాలలో ఇప్పుడు మనం చదువుకొని తృప్తి పడతాం. అంతేగాని ఇప్పుడు మనకి యుద్ధాలు ఏమున్నాయన్నా అని మీరు అనుకుంటున్నారా? యోబు గ్రంథము ఏడో అధ్యాయం మొదటి వాక్యం చూడు. యోబు గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వాక్యం, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా ప్రశ్నించాడు. అవునా కాదా మీరు చెప్పాలి. భూమి మీద నరుని కాలము యుద్ధ కాలము కాదా? మూతికి మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు? కవచము ధరించుడి, అదే మీ మూతికి మాస్కు. అర్థమవుతుందా? ఖడ్గము ధరించుడి.
అదే మీ చేతిలో మీ జోబిలో ఉన్నటువంటి శానిటైజర్. హల్లెలూయా. ఇప్పుడు ప్రస్తుతం దాన్ని జయించేవారు ఏ ఏ ఏం వాడుతున్నారు? నెంబర్ వన్ మూతికి కవచం, నెంబర్ టూ చేతిలో ఏంటి శానిటైజర్ అనే ఖడ్గం. ఈ రెండు లేకపోతే కరోనాకు దొరుకుతావు, అవునా కాదా? ఈ రెండు ఉండాలా? ఎందుకంటే ఇప్పుడు మనం, మీరు అనుకుంటున్నారా మరలా కరోనా వస్తే లాక్డౌన్ పెడతారని? పెడతారా? పొరపాటును పెట్టరు. ఉన్న లక్ష ముప్పై ఐదు కోట్ల వన్ నూట ముప్పై ఐదు కోట్లలో ముప్పై ఐదు కోట్ల మంది చచ్చిపోయినా పర్వాలేదు, కానీ ఇక లాక్డౌన్ పెట్టడం అనేటువంటిది జరగదు. జరిగిందంటే కరోనా కంటే ఎక్కువ మంది చచ్చిపోతారు కరువుతో. యుద్ధాలు జరుగుతాయి. ఇప్పటికే భయంకరమైన దొంగతనాలు జరుగుతున్నాయి, జాగ్రత్త. సెల్ ఫోన్లు దొంగలు తయారైపోయారు, బైకులు దొంగలు తయారైపోయారు, అర్థమవుతుందా? పలు విధాలైన దొంగతనాలు జరుగుతున్నాయి. ఒక ముసలమ్మ మంగళగిరి దగ్గర అలా దారి నడిచి వెళ్తుంది, పోగులున్నాయి, కమ్మలున్నాయి ఈ చెవులకి, వాటి మీద కన్ను పడింది దొంగకి. గబగబ వచ్చి చెవు పోగు దీన్ని లాగాడు. లాగిన వెంటనే దీన్ని కూడా లాగాలి కదా, లాగబోతున్నప్పుడు ఎదురు తిరిగింది. వయసు ఎనభై సంవత్సరాలు. వాడి చేతిలో ఉన్న కత్తి తీసి కసక్కన గొంతుని ఇక్కడ కోసి పడేశారు. మొన్ననే మన తమ్ముడు ఎవరు, మన డేవిడ్ పోలీస్, నాకు ఆ ముసలమ్మ ఫోటో వాట్సాప్ చేస్తే చూశాను, ఆ మ్యాటర్ పెట్టారు కింద. నేను ఆశ్చర్యపోయాను, ఒరి బాబోయ్, చెవులుకున్న కమ్మలకి గొంతుకొచ్చి చంపేశారా బాబోయ్. సమర్పించుకోవటం చాలా మంచిదే ఈ రోజుల్లో. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. సమర్పించుకోవడం చాలా మంచిదే, ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి, పరిస్థితులు అలా ఉన్నాయి, అప్పులున్నాయి, పనులు లేవు, ఉద్యోగం లేదు. ఏమండి ఏం చేయాలో అర్థం కావడం లేదు, కుటుంబం జరగాలి.
ఇప్పుడు మన చూపు ఎవరి మీద పడింది? డబ్బులున్నోడి మీద పడింది. ఆడి దగ్గర ఎలా కొట్టేయాలనిపించింది. ఒక పది మంది అక్కడ పది రోజుల నుంచి అన్నం లేకుండా ఉన్నారు. నేను కమ్మటి భోజనం తీసుకొని వచ్చి క్యారేజ్ ఉప్పు తీసుకొని గమగమగమలాడుతున్న బిర్యానీ తింటున్నాను. పది మందికి పది రోజుల నుంచి అక్కడ భోజనం లేకుండా ఉన్నారు. ఆ సంగతి నాకు తెలియక వాళ్ళు ఎదురుగానే క్యారేజ్ ఉప్పు తీశాను. ఆ స్మెల్ బయటకు వచ్చింది. ఏం చేస్తారు వాళ్ళు? అడుగుతారా? బ్రదర్ కొంచెం పెట్టండి అంటారా? అనరు. ఆ క్యారేజీ వారు కొట్టేయాలంటే నన్ను అవసరమైతే చంపనైన చంపి తినేస్తారు. ఎన్ని రోజుల నుంచి వరకు అన్నం లేదు. అందుకని ఎవడ పని వాడు చేసుకోవాలి, సోమరితనం విడిచిపెట్టాలి, ఒక పక్క ఉద్యోగానికి వెళ్ళాలి, వ్యాపారం చేసుకోవాలి, చేతి పనులు చేయాలి, అన్ని పనులు జరుగుతూనే ఉండాలి. కరోనా నుండి ప్రతి వ్యక్తి తన్ను తాను కాపాడుకోవాలి. ఇది భారతదేశం నిర్ణయించింది. మీకు తెలుసో తెలీదో, మొన్ననే లాక్డౌన్ ఇవ్వాలి, లెక్క పెట్టాలి, కానీ పెట్టలేదు. ఎందుకంటే చచ్చిపోతారు ప్రజలు. ఏంటి అలా చూస్తున్నారు? ఇదంతా మీ అన్నాయి ఎందుకు చెప్పాలనుకుంటున్నారా? కవచం, యుద్ధ కవచం. కానీ నువ్వు కవచం పెట్టినా ఏది పెట్టినా యుద్ధములో గెలుపు రావాలి అంటే సృష్టికర్త నీతో ఉండాలి. బిగ్గరగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అసలు ఏమిటంటారు ఈ యుద్ధాలు? హల్లెలూయా. నేను కొన్ని రకాలైన యుద్ధాల గురించి మీకు చెబుతాను. ఇప్పుడు మనం ఎదుర్కోవాల్సినటువంటివి మీకు ఎక్కడ కనిపించిందంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరు పదిలో ఉంటుంది. మీరు పోరాడున్నది శరీరులతో కాదు, దురాత్మల సమూహాలతో. దురాత్మల సమూహాలతో మీరు పోరాడుతున్నారు. ప్రస్తుతమందున్న అంధకార లోక సంబంధులకు అమ్మా ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుతము అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహాలతో మీరు పోరాడుతున్నారన్నాడు. చూడండి, ఇక్కడ ప్రస్తుతం అధికారులతోనూ లోకస్తులతోనూ అంధకార సంబంధులకు లోకనాథులతోనూ మీ మీ కులంలో ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండొచ్చు, మీ ఇంటి పక్కన వారు ఉండొచ్చు, మీతో వాదించేవారుగా ఉండొచ్చు, మిమ్మల్ని పాడు చేయడానికి మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టడానికి ఉండొచ్చు. అర్థమవుతుంది? వారితో మీరు పోరాడాలి.
నెక్స్ట్ ఇంకా ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహాలు ఇవేం చేస్తాయి, ఇవేం చేస్తాయి ఒకసారి మీరు గమనించాలి. నీకు ఇరుకులు, ఇబ్బందులు అనే యుద్ధాలు, రోగం అనే యుద్ధం, నీ పిల్లల మనస్సులు పాడు చేసేటువంటి యుద్ధం, మీ భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత కలిగినటువంటి వారి మధ్యలో అనుమానం అనే ఒక భయంకరమైన పరిస్థితులను తీసుకొని తీసుకొని వచ్చి పెట్టి ఒక ఆయుధాన్ని అలా విసిరేసి, ఒక బాంబును అలా విసిరేసి మీ మధ్యలోనికి వాడు సంతోషిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ అనుమానం అనేటువంటి యుద్ధము యుద్ధములో మీరిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని వాక్యానుసారముగా బ్రతికితే ఆ ఆయుధం ఎందుకు పనికి రాకుండా నిర్మూలమై నిర్మూలం చేయబడుతుంది. కానీ ఇందులో నీకు సహాయం చేయడానికి, నీ పిల్లలని కాపాడడానికి, నీ ఇరుకులలో ఇబ్బందులలో కాపాడడానికి, వీటన్నిటిలో నువ్వు పోరాడుటలో నువ్వు చాలా కష్టపడుతున్నావని నా దేవుడు నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని చేయడానికే నీతో కూడా నీ ఇంటిలో ఉన్నాడు. హల్లెలూయా. ఇవన్నీ పోరాటాలు కాదా? పోరాటాలు కాదండి. ఇది యవనస్తులకే ఉంటుందా, వృద్ధులకు ఉండదంటారా? వాళ్ళకుండే పోరాటాలు వాళ్ళకున్నాయి తెలుసా మీకు? ఇద్దరు కోడళ్ళు ఉన్నారనుకో, అనుకో ఆ ఆ కోడల పిల్లల్ని ఎత్తుకుంటే ఈ కోడలకి కడుపులో మంట, ఆ కోడల పిల్లల్ని ఎత్తుకుంటే ఈ కోడలకి పిల్ల కోడలకి కడుపులో మంట. పెద్ద ఘోరమైనటువంటి పోరాటం అది. పిల్లలు పుట్టారని, ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నారని మీరు సంతోషించకండి. పోరాటం అనేటువంటిది సమాధిలోకి వెళ్ళేంత వరకు ఉండాలి. కానీ ప్రతి పోరాటములో మనకు జయము రావడ రావడానికి దేవుడు మనతో యుద్ధము చేయాలి, మన పక్షాన యుద్ధము చేయాలి. దేవుడు మన పక్షాన ఉండాలి. ఈ యుద్ధాలలో కొంతమంది కనపడకుండా పోయారు. ఈ యుద్ధాలలో కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నీ కుటుంబాన్ని నడిపించుకోవడానికి ఒక పెద్ద పోరాటం. నెలొచ్చేసరికి బిల్లులు కట్టుకోవాలి, ఇది పెద్ద పోరాటం. నెలొచ్చేసరికి ఇంటద్దె కట్టుకోవాలి, పోరాటం. నెలొచ్చేసరికి ఫీజులు కట్టుకోవాలి, ఇది పెద్ద పోరాటం. అర్థమవుతుంది? ఈ పోరాటంలో నేను ఎందుకు బ్రతకాలి, నేను ఏం చేయాలి, నేను ఎలా జీవించగలను అని అనుకోవద్దు. నీ పక్షాన్ని యుద్ధము చేసి ఆ సమస్యలన్నిటి నుండి విడిపించి ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఇచ్చి నీ కుటుంబానికి జయాన్ని అనుగ్రహించే దేవుడు దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో నాయనా, ఇన్ని పోరాటాల మధ్యలో, ఇన్ని ఇరుకులు ఇబ్బందుల మధ్యలో, ఇన్ని సమస్యల మధ్యలో, ఇన్ని కష్టాల మధ్యలో, మాకున్న ఈ పరిస్థితులలో మేము సమాజంలో సిగ్గుపడతామేమో.
ఓడిపోతామేమో. మీరు చర్చికి వెళ్తున్నారు కదా, మీకెందుకు ఈ అవమానాలు? చర్చికి వెళ్తున్నారు కదా, మీకెందుకు ఈ ఇరుకులు ఇబ్బందులు? ఇందులో నేనేమన్నా అవమానాలు పాలవుతానేమో, ఓడిపోతానేమో. భయపడవద్దు. నువ్వు ఓడిపోతే ఆయన ఓడిపోయినట్లు ఫీల్ అయ్యే దేవుడు మన దేవుడు మనతో ఉన్నాడు ఉన్నాడు. నువ్వు నీ వాటమిని ఆయన వాటమిగా తీసుకుంటారు. ఎంతమందికి అర్థమైంది ఈ బాధ? ఇప్పుడు నేను అవమానం పాలైతే నా కొడుకు అవమానం పాలైనట్టే, నా కొడుకు అవమానం పాలైతే అవమానం నేను కూడా అవమానాలు పాలైనట్లే. అవునా కాదా? నువ్వు అవమానాలు పాలైతే దేవుడు సంతోషించువాడు అనుకుంటున్నావా? నీ కుటుంబాన్ని నడిపించుకోలేక నువ్వు పోరాడుతున్నటువంటి యుద్ధాలు ఆయనకు తెలియదా? ఓ పక్క నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఓ పక్క కుటుంబాన్ని పోరాడు కాపాడుకోవాలి, పరువు కాపాడుకోవాలి, పిల్లలు మార్గం తప్పకుండా కాపాడుకోవాలి. ఇన్ని పోరాటాల్లో నువ్వు ఒక్కడవే కష్టపడి జయించగలవా? నువ్వు ఒక్కదానివే కష్టపడి జయించగలవా? ఓ పక్క అవిశ్వాసైన భర్తతో పోరాడాలి, ఒక పక్క అవిశ్వాసమైనటువంటి బంధువులతో పోరాడాలి, ఓ పక్క అవిశ్వాసమైనటువంటి నీ యొక్క చుట్టుపక్కల వారు, నీతో కలిసి పనిచేస్తున్నటువంటి వారితో పోరాడాలి. వీటిలో నువ్వు ఒక్కడవే గెలవగలవా? నువ్వు ఒక్కదానివే గెలవగలవని నువ్వు అనుకుంటున్నావా? కాదు. ప్రభువా, మీరు నాతో ఉండి నా పక్షమున ఈ సమస్యలతో యుద్ధము మీరు చెయ్యండి, నేను ఓటమి పాలు కాకుండా నన్ను కాపాడండి అని కన్నీళ్లు పెట్టి ప్రభు దగ్గర ప్రాధేయపడితే ఆయన యుద్ధము చేస్తాడు.